హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మాకైతే నిన్నటి నుంచి ఒకటే వర్షం అండి, ఇప్పుడు పడుతూనే ఉంది. అయినా కానీ గార్డెన్ చూడటానికి పైకి వచ్చాము. గార్డెన్ పచ్చగా ఉందండి, కలకల్లాడుతూ ఉంది గార్డెన్. ఈ వర్షంలో గార్డెన్ చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి మనకి. ఇవి చూడండి చామంతులు, మెరూన్ కలర్ చామంతి. ఇవి చూడండి అసలు ఎన్ని మొగ్గలు. ఇలా చూస్తున్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుందండి మనకి. ఇవి కూడా మెరూన్ కలర్ చామంతి. ఈ మొక్కకైతే ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి చామంతులు. చామంతులు కాదండి, మొగ్గలు. నిమ్మ మొక్క చూడండి ఎంత హైట్గా పెరుగుతుందో, చాలా బాగుందండి ఈ వర్షానికి నిమ్మ మొక్క. వర్షానికి లిల్లీస్ వస్తున్నాయి. వైట్ లిల్లీ అండి ఇది, రెయిన్ లిల్లీ. ఈ బంతులు చూడండి, మాకు ఎర్రబంతి పచ్చబంతి అని ఇచ్చారండి. తీరా చూస్తే రెక్కబంతి అయిందండి అది పూలు వచ్చాక. మనం ఎప్పుడైనా మొక్కలు కొనుక్కునేటప్పుడు పువ్వులను చూసి మొక్కలు కొనుక్కోవాలండి. వాళ్ళు చెప్పినట్టు కనుక మొక్కలు కొన్నామంటే ఇలానే అవుతుందండి. ఈ మొక్క పసుపచ్చ బంతి అని ఇచ్చారు, ఇదేమో ఎర్ర బంతి అని ఇచ్చారండి. కానీ రెండు ఒకే రకం అండి, రెక్కబంతి. మనం మొక్కల్ని కొనుక్కునేటప్పుడు పూల మొక్కల్ని మాత్రం పువ్వుని చూసి కొనుక్కోవాలండి, నాలాగా మాత్రం మోసపోకండి. ఈ మందార పూలు మాత్రం చాలా బాగుంటాయండి. ఈ మొక్కని మళ్ళీ మనం ప్రాపగేషన్ చేసుకోవాలి. ఒకటే మొక్క ఉందండి. ఈ మొక్క చనిపోయిందంటే మనకు దగ్గర మొక్క ఉండదు. ఒకరోజు మనం ప్రాపగేషన్ చేద్దాము ఈ మందార మొక్కని. అన్నీ కోసానండి, ఒక్క పువ్వే ఉంచాను, మిగతా అన్ని మొగ్గలు. మీకు ఇక్కడ చూపించాలండి మందారం. ఇవి కొమ్మలండి, మూడు కొమ్మలు చూడండి. కొమ్మలకి మొగ్గొచ్చేసింది. ఇది రెక్క మందారం అండి, ఫుల్ రెడ్ కలరు. చూడండి ఎంత హెల్దీగా ఉందో మొక్క. కొమ్మలు వేసానండి, కొమ్మలు వేస్తే ఎంత హెల్దీగా పెరుగుతుందో.
జామ మొక్క చూడండి ఎంత పెద్దదైందో. నేను నర్సరీ నుంచి తెచ్చినప్పుడు చిన్న మొక్క అండి ఇది. మన దగ్గరకు వచ్చాక చాలా పెద్దదైంది. పిందెలు కూడా వచ్చాయి బాగా. చూడండి, ఇక్కడ కూడా ఉంది. ఇక్కడైతే మాత్రం చాలా లావు అయిందండి జామకాయ. చూడండి ఎంత బాగుందో. ఈ మొక్క కాగడా మల్లె. చూడండి పూలు ఎంత బాగున్నాయో, వైట్ కలరు. మొగ్గేమో పింక్ కలర్ అండి, పువ్వు విచ్చాక వైట్ కలర్ అవుతుంది. చూడండి ఎంత బాగున్నాయో. మొక్క చూడండి ఎంత హెల్దీగా ఉందో. ఎండు మిరపకాయలు వేసి టబ్బుని నింపామండి ఈ మొక్కని. టబ్బు నింపి ఈ మొక్క వేసాము. చూడండి ఎంత హెల్దీగా పెరుగుతుందో. ఎండు మిరపకాయలు కంపోస్ట్ అయిపోయాయి కూడా. మన మొక్క పచ్చగా హెల్దీగా ఉంది. చూడండి ఎన్ని పూలు పూస్తుందో అసలు. చూడండి ఎంత బాగున్నాయో. జామ చూపించాను కదండి మీకు, జామకాయలు వచ్చాయి. ఇది స్టార్ ఫ్రూట్. స్టార్ ఫ్రూట్స్ కూడా వచ్చాయండి మనకి మూడు కాయలు. ఇంకా కొన్ని రోజులు ఉన్నాక కోద్దాము. బాగానే లావు అయ్యాయండి, పెద్దగానే వస్తున్నాయి. చూడండి ఒకటే కొమ్మ అయినా కానీ మనకి మూడు కాయలు ఉన్నాయి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి వీటిని చూస్తుంటే మాత్రం. మీరు కూడా చక్కగా మొక్కలు పెంచుకోండి. ఈ మొక్కలు మనకి చాలా ఆనందాన్ని ఇస్తాయండి. ఈ మొక్క స్పైడర్ లిల్లీ మన బుజ్జి గార్డెన్లోనైతే చాలా పెద్దదైందండి స్పైడర్ లిల్లీ. మన టెర్రస్ గార్డెన్లో కూడా ఒకటి ఉంది. చూడండి పూలు పూస్తుంది. ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి పూస్తుందండి ఇది పూలు. ఎంత బాగున్నాయో. మొక్క చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఒక చిన్న జామ మొక్కని ఒక చిన్న హార్వెస్ట్ చేసుకుందాము. మనం ఇప్పుడు చిన్న జామ మొక్కని నాటుకుందాము, చిన్న హార్వెస్ట్ చేసుకుందాం.
చూడండి జామ మొక్క ఎంత చిన్నదో, విత్తనం పడి మొలిసిందండి, అందుకని నాటుతున్నాను. ఇది ఎర్ర జామండి, లోపల రెడ్ కలర్లో ఉంటుంది. మేము తిని పడేస్తే విత్తనం పడినట్టుంది, చిన్న మొక్క వచ్చిందండి. ఈ మొక్కని నాటుకుందాము. పెద్ద అయ్యాక చూద్దామండి, కుండీలో మార్చుదాం, పెద్ద కుండీలో. ఇప్పుడైతే చిన్న కుండీలో నాటుతున్నా. వర్షం పడుతుంది కదండి, ఈజీగా నాటుకుంటుంది. ఈ కుండీలో బాగా పెరిగిందనుకోండి, మనము పెద్ద కుండీలో మార్చుకోవచ్చు. ఇంకొంచెం మట్టి వేస్తానండి తీసుకొచ్చి, నిండుగా మట్టి పోస్తున్నా. వర్షం కూడా వస్తుంది కాబట్టి టైంకి బాగా నాటుకుంటుందండి మనకి జామ మొక్క. చూద్దామండి ఎలా వస్తుందో అసలు ఈ మొక్క. విత్తనం పడి మొలిస్తే మాత్రం లేట్ అంటున్నారండి కాయలు కాయటం. సరే, ఒక లేట్ అవుతుంది, ఒక సంవత్సరం లేట్ అవుతుందేమో చూద్దాము. ఎలాగూ ఉంది కదా మొక్క, అందుకని నాటుతున్నా. ఇప్పుడు చిన్న హార్వెస్ట్ చేసుకుందాము. వాటర్ ఇస్తున్నా. మొక్క నాటంగానే వాటర్ ఇవ్వడం కంపల్సరీ అండి, ఇంకా బాగా పెరుగుతుంది జామ మొక్క. ఈ వంకాయలు చిన్న చిన్నవే ఎల్లో కలర్ వస్తున్నాయండి. ఇంక ఇది విత్తనానికి ఉంచేద్దాము. ఇది కోస్తున్నా. ఇక్కడ ఒకటి ఉంది వంకాయ. కొన్ని పిందెలు ఉన్నాయి, ఇది చూడండి పిందెలు. ఇక్కడ ఒకటి ఉందండి వంకాయ.
ఇక్కడుంది. ఇది చూడండి, ఇక్కడుంది. మొత్తం ఐదు వంకాయలు వచ్చాయండి. కాకర చూడండి పూత ఎలా ఉందో. ఈ వర్షానికి బాగా వస్తుందండి కాకర. చూడండి ఎంత పచ్చగా ఉందో. ఇగోండి పిందెలు, పిందెలు వస్తున్నాయి. ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. పిందెలు ఉన్నాయండి చిన్నవి. ఈ వర్షానికి బాగా వస్తుందండి కాకర. పొట్ల కూడా బాగానే వస్తుంది. ఇక్కడ చూడండి ఒక కాకరకాయ ఉంది, మీకు కనపడుతుందా? ఈ కాకరకాయని కట్ చేసుకుందాం. చూడండి ఒకటే ఒకటి కాకరకాయ. ఇంకా వర్షం పడుతుందండి, ఇంకా కిందకి వెళ్ళాలి. ఈరోజు మనం మీకు కొన్ని మొక్కల్ని చూపించాను, మన గార్డెన్ చూపించాను, పూల మొక్కల్ని. ఇదిగోండి చిన్న హార్వెస్ట్. జామ మొక్కను కూడా నాటుకున్నాము మనము, బుల్లి జామ మొక్కని. మరి వంకాయని కాకరకాయని హార్వెస్ట్ చేసుకున్నామండి. ఇంకా పిందెలు ఉన్నాయి, రెండు మూడు రోజుల్లో వస్తాయండి వంకాయలు కాకరకాయలు కూడా. ఇవి ఫ్రిడ్జ్లో పెడదాం.